రండి మేడం, ఏం చేయించుకుంటారు? Hair massage, facials.
నీ దగ్గర సర్వీసెస్ ఏమున్నాయి?
ఇదిగో చూడండి.
ఫేస్ మాస్క్ 1000, పెడిక్యూర్ 500, ఫేషియల్ 5000. ఫేషియల్ చేయించుకుంటా.
వెరీ గుడ్, చాలా బాగుంటుంది.
బాగుంటుందని నాకు తెలుసు, కానీ 5000 500 చేయండి.
5000ది 500కా? అంత సింపుల్గా సున్నా కొట్టేశారు. ఎంత డిఫరెన్సో తెలుసా? Sorry madam.
ఎందుకు కష్టం? 5000ది 500 చేయండి.
అరే ఊరుకోండి మేడం, కావాలంటే ఫేస్ థ్రెడింగ్ చేస్తా.
ఏంటి ఎటకారమా? ఫేషియల్ చేయాలి, అది కూడా 500కే చేయాలి.
అరే చెప్పాగా మేడం కుదరదని, మీరు వెళ్ళండి. పొద్దున్నే ఏం బేరం రా బాబు.
ఏంటి నన్ను వెళ్ళిపోమంటావా?
ఏయ్, ఏంటి గొడవ? కస్టమర్ని వెళ్ళిపోమనడం ఏంటి?
కాదు మేడం, ఫేషియల్ కావాలన్నారు.
ఆ, చెయ్యి మరి.
అది కాదు మేడం, 5000ది 500కి చేయాలట.
ఆ, అయితే వచ్చిన కస్టమర్ని వెళ్ళిపోమంటావా? యజమాని నేనా నువ్వా?
Sorry madam.
అలా చెప్పండి మీ వాళ్ళకి, ఫేషియల్ 500కి ఎందుకు చేయరు?
యజమాని నేను చెప్తున్నా, 500కి ఫేషియల్ చేయము, మీరు దొబ్బేయండి.